ఒక్కసారిగా వందేళ్ళు వెనక్కి వెళ్ళి విజయవాడ రైల్వేస్టేషన్ చూసొద్దామా? విజయవాడ ఒక అద్భుతం. విజయవాడ అన్న బెజవాడ అన్న సాక్షాత్తు కనకదుర్గమ్మ తల్లి కొలువైన చోటు. ఒక్కసారి కాలయంత్రంలో వెనక్కి వెళ్ళి విజయవాడ రైల్వేస్టేషన్ తాలూకు అందమైన ఫోటోలను చూద్దామా? మాకు తెలిసిన సమాచారం మేరకు విజయవాడ రైల్వేస్టేషన్ను 1888వ సంవత్సరంలో నిర్మించారు. అప్పట్లో ఈ స్టేషన్ మద్రాసు దక్షిణ మహారాఠ రైల్వే సంస్థలో భాగంగా ఉండేదట. 1889వ సంవత్సరంలో నిజాం హయాంలో సికింద్రాబాద్ విజయవాడ రైల్వే స్టేషన్ల మధ్య ఎక్స్టెన్షన్ మార్గాన్ని నిర్మించారు. దీంతో విజయవాడ రైల్వేస్టేషన్ ఒక జంక్షన్గా మారింది. 1899 నవంబర్ 1న విజయవాడ మద్రాసుల మధ్య బ్రాడ్గేజ్ లైన్ను నిర్మించారు. 1950లో భారత ప్రభుత్వం అన్ని స్వతంత్ర రైల్వేలను జాతీయం చేసినప్పుడు మద్రాసు దక్షిణ మహారాఠ సంస్థతో సహా విజయవాడ రైల్వేస్టేషన్ దక్షిణ రైల్వేలో భాగమైంది. 1966 ఏప్రిల్ 14న విజయవాడ రైల్వే డివిజన్ కొత్తగా ఏర్పడిన దక్షిణ మధ్య రైల్వే జోన్లో భాగమైంది. విజయవాడ రైల్వేస్టేషన్ గురించి తెలిసిన వారు, విజయవాడలో నివాసం ఉంటున్నవారు, సీనియర్ సిటిజన్స్ విజయవాడ విశేషాలు, జ్ఞాపకాలు కామెంట్ బాక్స్లో పంచుకోవచ్చు. ఈ అరుదైన ఫోటోల గురించి మీ స్పందన తెలియజేయండి. Stay tune manrobo.